పల్లాల శ్రీనివాసులు సునీతాల ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నెల్లూరు మన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పల్లాల శ్రీనివాసులు ఆయన సతీమణి సునీతాల ఆధ్వర్యంలో గురువారం నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని కొత్తూరులోని అరుంధతి వాడలో మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్ పాల్గొని విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు అదేవిధంగా ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులు అందజేశారు ఈ కార్యక్రమంలో పల్లాల సునీత గుర్రం బ్రహ్మయ్య చంద్రమౌళి మోషే కరిముల్లా పల్లాల కుమార్ రమేష్ జనార్దన్ తదితరులు పాల్గొన్నారు పల్లాల శ్రీనివాసులు మనస్థాపక రాష్ట్ర అధ్యక్షులు ఈరోజు కొత్తూరు అరణ్యోతి సంక్రాంతి సంబరాలు సంక్రాంతి సందర్భంగా ఈరోజు కొత్తూరు అరణీవాడలో ముగ్గురు పోటీ నిర్వహించాము ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గౌరవనీయులైన గునుగుల కిషోర్ గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించాము ఆయన చేతుల మీదుగా ఈరోజు బహుమతులు కూడా ఏర్పాటు చేసే ఏర్పాటు చేశాము చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే కొన్ని సమస్యలతో ఇబ్బందుల్లో ఉన్నా కానీ మా కోసం ఆయన పది నిమిషాలు కేటాయించుకొని ఈరోజు మా కోసం వచ్చి మా అరుణ్యత వాడిని ముగ్గురు చూసి సెలక్షన్ చేసి వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది ప్రతి ప్రతి సంవత్సరం ఇదే విధంగా కంటిన్యూగా చేస్తూ ఉన్నాం అదేవిధంగా జనసేన పార్టీ కిషోర్ గారు కూడా అలుపరగిన పోరాటం చేస్తూ పార్టీ తరఫున ముందుకు తీసుకెళ్తూ ప్రతి విషయంలో ఎస్సీలు ఎస్టీలు బీసీలని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కోసం నిత్యం పనిచేస్తున్నారు అందుకని ఆయన అంటే మాకు చాలా గౌరవం అందువల్ల ఆయన్ని ముఖ్య అతిథిగా పుల్చుకొని ఈ కార్యక్రమాన్ని మా కొత్తూరు వాళ్ళందరూ అందరూ అందరూ కూడా ఈరోజు చాలా ఆయన వచ్చిన దానికి చాలా సంతోషంగా సంతోషం వ్యక్తం చేశారు నమస్కారం ఈరోజు కొత్తూరు అరుంధతి వాళ్ళలో మన ఎంఆర్పిఎస్ నాయకులు మన సేనన్న ఆధ్వర్యంలో ఇక్కడ సంక్రాంతి వెలుగులు పేదల మధ్యలో పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది ఈరోజు అనివార్య కారణాల వల్ల నేను లేటుగా రావడం జరిగింది నేను ఒక నాలుగు సంవత్సరాల కిందట మన కలెక్టరేట్ కలెక్టరేట్లో కలవడం జరిగింది మీరు మా వాళ్ళు అని చెప్పి ఆదరించారు మన వాళ్ళ సమక్షంలో ఈ ఆనందాన్ని ఎక్కువసేపు పంచుకోలేనందుకు నిజంగా ఒక రకంగా బాధగా భావిస్తున్న మరొక రోజు ఈ ప్రాంతానికి వస్తాను ఇక్కడ కట్టిన ప్రతి ఇంటిలో రోడ్డులో కాలవలో లైట్లో నేనున్నానని ఆయన చెప్తుంటే ఎదుటి వాళ్ళ సంతోషం కోసం ఎంత కష్టపడినా పర్వాలేదో ఆయన చెప్పే మాటలు నాకు చాలా ఆదర్శంగా ఉన్నాయి లేమి శబ్దాన్ని నిర్మూలించడమే నాయకుల లక్ష్యం అనేది ముఖ్య లక్ష్యం అయితే మేమందరం కూడా దానికి కలిసికట్టుగా పోరాడతాం మన సీనన్న ఆధ్వర్యంలో ఈ కొత్తూరు ఇదే ప్రాంతాన్ని మరొకసారి వస్తాం మరొకసారి వీళ్ళ ఆనందంలో భాగస్వాములు అవుతామని కోరుకుంటాను సంక్రాంతి సందర్భంగా ఈరోజు ముగ్గుల పోటీ ఏర్పాటు చేసి బంగారు వెండి మిగిలిన గిఫ్ట్లు కన్సలేషన్ బహుమతులు అందరికీ పోటీ చేసిన వాళ్ళందరికీ కూడా గిఫ్ట్లు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది వాళ్ళ ముఖాల్లో వెలుగులు ఆనందాలు చూసి సంక్రాంతి సందర్భంగా వీళ్ళందరికీ ఈ పండుగను పంచిచ్చిన మన ఎంఆర్పిఎస్ కార్యకర్తలు నాయకులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరిన అభినందనలు తెలియజేస్తూ నన్ను ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అన్ని చేసిన దానికి ముఖ్యంగా మరింత కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ప్రాంత అభివృద్ధికి పేద బలహీన బడుగు వర్గాల అభ్యున్నతికి వారి రాజ్యాధికారం కోసం మా అందరం కూడా కలిసి పని చేస్తామని మరొకసారి తెలియజేస్తున్నాను జై జనసేన జై